దక్షిణ ఇరాన్లోని షాహిద్ రజాయే ఒడరేవులో సంభవించిన పేరుడు ఘటనలో మృతుల సంఖ్య నలభైకి చేరింది దాదాపు వెయ్యి మంది గాయపడ్డారు శతకాతులను ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెషియాన్ పరామర్శించారు మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆ దేశ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి తెలిపారు అణువాయుధాలపై ఇరాన్ అమెరికా ఒమన్లో మూడో విడత చర్చలు జరుపుతున్న వేళ షాజిద్ రాజయే పోర్టులో ఈ నెల ఇరవై ఆరున భారీ పేర్లు సంభవించింది దీని వెనుక విద్రోహ చర్య ఉందా అని పలువురు అనుమానం వ్యక్తం చేశారు అయితే ఇది దాడి కాదని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చీ స్పష్టం చేశారు బాలిస్టిక్ క్షిపణుల్లో ఘనరూప ఇంధనంగా వాడే అమోనియం పెరక్లోరైట్ రాకెట్ ఫ్యూయల్ గత నెలలో షాజిద్ రజాయే ఓడరేవలో దిగుమతి అయిందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది అమోనియం పేరక్లోరైట్ కంటైనర్లు పేరడంతో ప్రమాదం జరిగి ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు రెండు వేల ఇరవైలో కూడా బీరుడు పోర్టులో అమోనియం నైట్రేట్ నిల్వ ఉన్న గోదాములో పేరుడు సంభవించి రెండు వందల మంది మృతి చెందారు